హరి ఓం. విదేశ బంధిని చిత్తస్య ధారణ అంటే ధారణ గురించి మనం ఇదివరకే చెప్పుకున్నాం. ధారణ గురించి ఇదివరకే చెప్పుకున్నాం. ధారణ అనగానే మనకు ధరించేదని అర్థమవుతుంది. దేని ధరించాలి? ఇలా మనం అనేక విభూతులు, విభూతి పాదం కనుక విభూతులు, భగవంతుడి యొక్క విభూతులను మనం ఆ యొక్క జ్ఞానాన్ని మనలో ప్రవేశపెట్టాలి అన్నప్పుడు ఏదో ఒక అత్యున్నతమైన ఒక స్థితి మీద మనం ధారణ చేయాలి. ఆ ధారణ అలాగే కొంతకాలం కొనసా కొనసాగుతూ కొనసాగుతూ పోతూ ఉంటే అది ధ్యానం అనబడుతుంది. ఇప్పుడు ఈ యొక్క మొదటి మెట్టులో పతంజలి మహర్షి గారు ఏం చెప్తున్నారంటే, నీ యొక్క దేహంలో అత్యున్నత భాగం, దేహంలో అత్యున్నత భాగం ఏది? హృదయం. అదేవిధంగా హృదయం తర్వాత మనం కుండలిని యోగం చూసినట్లయితే ఆరు చక్రాలు, మూలాధార చక్ర, స్వాధిష్టాన చక్ర, మణిపూరక చక్ర, అనాహాత చక్ర, విశుద్ధ చక్ర, ఆజ్ఞా చక్ర, ఏడవది సహస్రార చక్ర. ఈ సహస్రార చక్ర వీటిల్ని కూడా మనం ధారణ చేయవచ్చు. అంతకన్నా మనకు భౌతికంగా చూసినట్లయితే సృష్టి అంతా ఉంది, ఆకాశం ఉంది, సముద్రంలో చెప్పుకున్నాం. ఇప్పుడు మాలధారణ ఇది మనకు ఉన్నటువంటి ఒక సాంప్రదాయం, భక్తులలో ఉన్నటువంటి ఒక ఆచారం, ఒక సంస్కృతి, ఒక సాంప్రదాయం, ఒక జ్ఞానం, ఒక ఆధ్యాత్మిక విధానం. ఇటువంటి ఆధ్యాత్మిక విధానం ఎక్కడా మనకు కనపడదు. ఒక భారతీయ హిందూ తత్వంలో కనపడితే తప్ప. తత్వము అంటే ఏమి? సత్యం. సత్యాన్ని పూర్తిగా అన్వేషించి తెలుసుకున్నటువంటి వాళ్ళు మన హిందువులు. హిందువులంటే ఇదేదో ఒక మతమని కాదు మనం అనుకోవాల్సింది. ఇక్కడ మతము అనేది అది ఒక వ్యవస్థ. స్వచ్ఛందంగా, నేరుగా, ముఖాముఖిగా ఏం చెప్పుకుంటున్నాము? భగవంతునికి భక్తుడికి మధ్యలో ఎవరు ఉండకూడదు. భగవంతుకు మధ్యలో ఎవరు కూడా ఉండరు. నేరుగా భగవంతునితోనే భగ భక్తుడు అనుసంధానం చేసుకొని భగవంతుడు అంటే ఏమి, భక్తుడు అంటే ఏమి తెలుసుకోవడమే ఈ జ్ఞానం. దీనినే రాజయోగ జ్ఞానం అంటాం. ఇందులో మాలధారణ, మాలధారణం అనేది మొదట మనకు చాలా పురాతన కాలంలో కొన్ని వందల సంవత్సరాల కిందట కూడా ఎవరు పరిపాలించినా అనేక మంది విదేశస్తులు పరిపాలించి మన యొక్క ఆలయాలను, మన సంస్కృతిని ధ్వంసం చేసినా ఇప్పటికీ జరిగిపోకుండా శిథిలాలు మిగిలిన అందులో మన జ్ఞానం ద్విగుణీకృతమవుతూనే ఉంది, ఉన్నత స్థాయికి వెళ్ళిపోతూ ఉంది. ఇంతటి గొప్ప జ్ఞానాన్ని ఎన్నో పుణ్యక్షేత్రాలు, పుణ్యక్షేత్రము అనగంటేనే మనకేమర్థమవుతుంది? ఆలయాలు, ఆలయాల సందర్శనము, అందులో ఉన్న దేవతామూర్తుల యొక్క గుణగణాలు, అతన్ని కీర్తించడం, కీర్తనం, స్మరించడం, స్మరణం, ఇవన్నీ కూడా పుణ్య కార్యక్రమాలు. ఈ పుణ్య కార్యక్రమాలు ఎందుకు చేస్తున్నామంటే మనకు పుణ్యం రావడానికి. తెలియో తెలియక అనేక పాపకర్మలు చేస్తాము. ఈ అనేక పాపకర్మలు పోవాలి అంటే మనలో కాస్తైనా పుణ్యం రావాలి కదా. మానవుడుగా పుట్టిన తర్వాత ఏదో కొద్దిగా అయినా మనం ఈ యొక్క జీవితానికి అర్థము పరమార్థము చూపెట్టాలి. అందులో ఒక భాగంగా ఇప్పుడు మనం చెప్పుకోబోయేది ఏమంటే మాలధారణ. మొట్టమొదట చాలా కాలం కిందట గోవిందమాల ఉండేది. శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క గోవిందమాల. భక్తులు ఎక్కడెక్కడి నుంచో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు అనేక మంది ఈ నియమాన్ని ఆచరించు ఆచరిస్తూ ఉండేవాళ్ళు పూర్వం. ఏంటా నియమం? శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క మాలను ధరిస్తారు. పసుపు చీరలు, పసుపు నార చీరలు, నార దుస్తులు మగవాళ్ళు స్త్రీలు అందరూ దర్శిస్తారు. ఈ మాలకు అందరూ అర్హులే. వెంకటేశ్వర స్వామి మాలకు అందరూ కూడా అర్హులే. కనుక ఏ ఎటువంటి నియమ నిబంధనలు లేవు. అయితే నియమ నిబంధనలు దేనికి లేదు? భౌతికంగా లేదు, స్త్రీ పురుషుల భేదం లేదు. కానీ నియమాలు ఉంది, నిష్టలు కూడా ఉంది మళ్ళీ ఇందులో కూడా. అదే మనం చెప్పుకున్నటువంటి యమ నియమాలు. యమ నియమ అంటే మీ అహింస, సత్యము, అస్తేయమ, పరిగ్రహము, బ్రహ్మచర్యము, శౌచము, సంతోషము, తపస్సు, స్వాధ్యాయము, ఈశ్వర ప్రణిధానం. ఈ రెండు అతి ముఖ్యమైన భాగాలు మనలో ఉండాలి. మనస్సులో ఉంటేనే ఆత్మ తెలుస్తుంది. మనసులో ఇవి కానీ లేకుంటే ఆత్మ తెలియదు, మూర్ఖత్వం వస్తుంది. అజ్ఞానంలో మునిగి అన్ని పాపకార్యాలు చేసుకుంటూ పోయేటటువంటి పరిస్థితులు అనేక మంది ఇది వరకు మనకు కనబడుతూ ఉన్నారు. కానీ మన పాప పాపకార్యాలను మనం పరిరక్షించుకుంటాం. అది భగవంతుడి ఆయన చూసుకుంటాడు. విధాత నీకు చెప్పిన పని చేయకుండా నువ్వేదో పని కానీ పని చేసుకున్నప్పుడే అది విధాత చేసేటటువంటి నిర్ణయం. అది కాలానికి వదిలిపెట్టుంటాడు. ఇప్పుడు మాలధారణం, శ్రీ వెంకటేశ్వర స్వామి మాలధారణం తీసుకుని మళ్ళా చర్చిస్తాం అని సత్యనిష్ఠుడు అందరికీ తెలియజేసి హరి ఓం. ఓం నమో నారాయణ.